लिया रहने दो देर शाम शाम भाई अच्छा करेマジक नहीं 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 काट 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 कारण कारण काटियो

ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో గుల్జార్పేటలో మా సోదరుడు దాదా కలందర్ ఆధ్వర్యంలో ఇఫ్తారు ఇందు ఏర్పాటు చేయడం జరిగింది సికిందర్ దాదా సికిందర్ ఆధ్వర్యంలో ఈ రంజాన్ పవిత్ర మాసంలో అనంతపురంలో చాలా బ్రహ్మాండంగా ఈ రంజాన్ జరుపుకుంటారు ఈ రంజాన్ మాసం అనేది ముస్లింలకి చాలా పవిత్రమైన మాసం ఇక్కడ అనంతపురంలో హిందూ ముస్లిం సోదరులు ఇద్దరు కలిపి బ్రహ్మాండంగా ఇక్కడ చూసింటారు మీరు ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ పర్సెంట్ హిందూస్ ఉన్నారు ఫిఫ్టీ పర్సెంట్ ముస్లింస్ ఉన్నారు అంత కలిపి బ్రహ్మాండంగా ఇక్కడ మత భేదాలు లేకోకుండా ఈ రంజాన్లో అంతా కలిసి బ్రహ్మాండంగా ఇక్కడ ఈ రంజాన్ మాసం జరుపుకుంటారని చెప్పి తెలియజేస్తూ ముఖ్యంగా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ముస్లింలు అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం దేనికంటే గత ఐదేళ్లలో కేవలం ముస్లింలని ఓట్లు వేయించుకొని ఎక్కడే కానీ చిన్న మసీదు కానీ రిపేర్ చేయించిన దాఖలాలు లేవు కనీసం మౌలిక సదుపాయాలు సదుపాయాలు ఉన్నాయా లేవా అని కానీ తిరిగి చూసిన దాఖలాలు లేవు గతంలో ఇదే టైంలో ఎలక్షన్స్ వచ్చాయి మసీదులకు వెళ్తూ ఉంటే కనీసం నీళ్లుగానే ఉండేవి కాదు కానీ మా తెలుగుదేశం ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి వారిలో అందరికీ ఎమ్మెల్యేలు కానీ తర్వాత మినిస్టర్లు కానీ అందరికీ చెప్పి ఈ రంజాన్ మాసం పవిత్రంగా జరుపుకోవాలా మౌలిక సదుపాయాలు ప్రతి ఒక్కరికి ఉండేదట్లుగా చూడండి అని చెప్పేసి క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడము అలాగే వారం రోజుల ముందు నుంచి ఇక్కడ ముస్లిం సోదరులతో కలిపి ఈ మసీదులకు ఏవైతే రిపేర్లు కానీ లేకపోతే మౌలిక సదుపా సదుపాయాలు లేవా అని చెప్పేసి ఇక్కడ తిరగడం దానికి కావాల్సినవన్నీ అరేంజ్ చేయమని మా మున్సిపల్ కమిషన్కి అప్పు చెప్పడం జరిగింది ఈ రంజాన్ మాసంలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో రంజాన్ తోఫా ఇచ్చేవాళ్ళు ఐదేళ్ళు తర్వాత ఐదేళ్ళు అది రంజాన్ తోఫా అనేది ఎత్తిపెట్టారు మళ్ళీ వచ్చే సంవత్సరం నుంచి రంజాన్ రంజాన్ తోఫాను కానీ ఇవ్వమని చెప్పేసి మా ముఖ్యమంత్రి వాళ్ళని కోరడం జరుగుతూ ఉంది అలాగే ఇవే కాకుండా దులం పథకం అయితే ఏమి అలాగే అహసిపోయే వాళ్ళకి సబ్సిడీ అయితే ఇలాగే ఇలాంటి అనేక కార్యక్రమాలు ముస్లిం సోదరులకి మా ఎన్డీఏ ప్రభుత్వం చేయడం జరుగుతూ ఉంది అలాగే అనంతపూర్లో కానీ నా శక్తివంత వరకు ముస్లిం సోదరులకి ఖచ్చితంగా తోడ తోడుంటి ఉంటారని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తాను